ఫ్రెండ్స్, టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో ఎంతో గొప్ప సక్సెస్ను చూసి, అంటే అసలు ఏమీ లేని స్టేజ్ నుంచి సూపర్ స్టార్ అయిన వాళ్ళల్లో రవితేజ ఒకరు. మెగాస్టార్ చిరంజీవి తర్వాత ఆ తర్వాత జనరేషన్లో రవితేజ, ఇప్పుడు నాని అని చెప్పుకోవచ్చు. వీళ్ళ ముగ్గురు కూడా ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా అద్భుతంగా పైకొచ్చిన వాళ్ళే. అయితే ఇప్పుడు రవితేజ వాళ్ళ అమ్మాయి మోక్షిత ఒక పెద్ద శుభవార్త చెప్పింది. రవితేజ గారికి ఇద్దరు పిల్లలు. ఫస్ట్ పాప మోక్షిత, రెండవది మహాధన్ బాబు. అయితే మహాధన్ మనందరికీ తెలిసిన విషయమే, రాజా the great అనే సినిమాలో చిన్నప్పటి రవితేజ లాగా ఆ, తను చేశాడనమాట. అయితే నిజానికి చాలా ఏళ్ల వరకు, అంటే దాదాపుగా రెండు వేల ఇరవై రెండు వరకు కూడా మనకి ఆ, రవితేజ ఫ్యామిలీ గురించి పెద్దగా ఐడియా లేదు. ఎందుకంటే ఆయనకి సోషల్ మీడియా చాలా దూరంగా ఉంటారు. కానీ ఆ తర్వాత నుంచి ఎప్పుడైతే మహాధన్ సినిమాల్లోకి వచ్చాడో అప్పటి నుంచి తను తన ఫ్యామిలీని చాలా అద్భుతంగా సోషల్ మీడియాలో ఉన్న అభిమానులకి దగ్గర చేస్తున్నారు. అయితే ఇక ఇప్పుడు రవితేజ వాళ్ళ ఇంట్లో జరిగిన పెద్ద శుభవార్త ఏంటి అంటే, రవితేజ వాళ్ళ అమ్మాయి ఈ మధ్య కాలంలోనే విదేశాల్లో చదువుకుని వచ్చింది. అయితే తను కూడా సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతోంది. అయితే హీరోయిన్ గా మాత్రం కాదు. మనందరికీ తెలిసింది ఏంటంటే సితారా ఎంటర్టైన్మెంట్స్ ఉంది కదా, పెద్ద పెద్ద సినిమాలు తీశారు వాళ్ళు. సితారా ఎంటర్టైన్మెంట్స్ లో తను ఒక ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా అడుగు పెట్టబోతుంది. ఇప్పటికే రామ్ చరణ్, రవితేజ, అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఇలా నటిస్తున్న సినిమాలకు సంబంధించి కో ఎగ్జిక్యూటివ్ ప్రొ ప్రొడక్ట్ ప్రొడ్యూసర్ గా కూడా తను కొత్త బాధ్యతలు తీసుకోబోతుంది. అయితే తనకి తెర వెనకాల ఉండి పనిచేయడం అంటే చాలా ఇష్టమని, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఎంతో అనుభవం కలిగిన వాళ్ళంటే ఇంకా గౌరవం అని, అందుకనే దాని దృష్ట్యా తను వర్కౌట్ చేస్తానని వాళ్ళ నాన్నగారికి ఎప్పటి నుంచో చెప్తుంది, అంటే రవితేజకు చెప్తారు. అయితే రవితేజ కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అందరు కూడా ఖుషి అయిపోయారు అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.